నమస్కారం అండి. మేము అరుణాచల ప్రయాణం తర్వాత కాంచీపురం చేరుకున్నామన్నమాట. కాంచీపురాన్ని రెండు విధాలుగా పిలుస్తారు. అది విష్ణుకంచి అండ్ శివకంచి అనమాట. శివకంచిలో అన్ని శివాలయాలు ఉంటాయి. విష్ణుకంచిలో విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు అయితే ఎక్కువ ఉంటాయి. ప్రస్తుతం అయితే మేము శ్రీ వరదరాజ పెరుమాళ్ళు ఆలయంలో ఉన్నామన్నమాట. ఇది మహావిష్ణువుకి అంకితం చేయబడిన వైష్ణవ క్షేత్రాల్లో ఒకటి కింద చెప్తారన్నమాట. ఈ ఆలయాన్ని మరి హస్తగిరి అని కూడా పిలుస్తారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయం అండి మొత్తం 25 ఎకరాల్లో ఉందండి. మొత్తం దీంట్లో 32 ఉపాలయాలు, 19 విమాన గోపురాలు కూడా ఉన్నాయన్నమాట. అందులోనూ ఈ 100 స్తంభాలు కూడా అని చెప్పేసి ప్రత్యేకంగా ఉంది. ఈ ప్రతి స్తంభం మీద ఇక్కడ 100 స్తంభాల మండపం ఉందని చెప్పాను కదండి. ఈ మండపంలో శిల్పాలు ఉంటాయన్నమాట. మన రామాయణం, మహాభారతం లాంటి ఇతిహాస సన్నివేశాలు ప్రతిబింబించేలాగా ఉంటాయన్నమాట. ఈ దేవాలయం ఏంటండి పల్లవులు, చోళ్ళు, అలాగే మన విజయనగర రాజులు కూడా పాలించారనమాట. ఈ ఆలయాన్ని మన హిందువులు పరిపాలించడం చాలా బాగానే ఉండేదంటండి. తర్వాత మొఘల్స్ ఎప్పుడైతే వచ్చారో, పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఇక్కడ గుళ్ళలో దోపిడీలు ఎక్కువ జరిగాయంట. ఆ టైంలో ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ కోనేరు ఒకటి ఉంటుంది, ఆ కోనేరులో దాచిపెట్టారనమాట. దాచిపెట్టిన తర్వాత ఈ దొంగల భయం పోయిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని ఎతికితే కనిపించలేదంట. తర్వాత 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ కోనేరులో వాటర్ అంతా ఇంకిపోవడంతో విగ్రహం కనబడిందంటండి. దాని తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి 48 రోజులు ప్రత్యేక పూజలు, హోమాలు కోనేరులోనే కలిపేస్తారంట. ఇలా ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి ఆ విగ్రహాన్ని తీయడం, ఉత్సవాలు చేయడం, ప్రత్యేక పూజలు చేయడం, మళ్ళా కోనేరులో కలపడం అని ఒక ఆచారంగా పెట్టుకుని భావిస్తూ చేస్తూ వస్తున్నారు అన్నమాట. ఇది ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే, మనం చెప్పుకుంటాం కదండి, వెండి బల్లి, బంగారు బల్లి, వాటిని తాగితే కనుక మనకున్న దోషాలు పోతాయని చెప్పేసి. సో దీని కథ ఏంటంటే, గౌతమ మహర్షి శిష్యులు ఇద్దరు ఉంటారంటండి. వాళ్ళు శాపించబడి బల్లులుగా మారిపోతారంట. దాని తర్వాత ఈ క్షేత్రంలో స్వామివారి సేవ చేసుకుని శాప విమోచన పొందారని చెప్పేసి మన పురాణ ఉన్నాయన్నమాట. సో ఇట్లా ప్రతి ఒక్కరూ తాగుతారంటారన్నమాట. తాగితే మన దోషాలు పోతాయి. తర్వాత కాంచీపురంలో అతి ప్రాముఖ్యమైన టెంపుల్ ఒకటి ఉందండి. అది కైలాసనాథుని టెంపుల్ అని చెప్పేసి మనం పిలుస్తాము. ఇక్కడ లోకల్ పర్సన్స్ అని పిలుస్తారండి, కైలాసనాథ టెంపుల్ అని పిలుస్తారనమాట. ఇది కాంచీపురంలోనే కాదు, మొత్తం అన్ని దేవాలయాల కన్నా పురాతన ఉందని చెప్పొచ్చు అనమాట. ఇది క్రీస్తు శకం 700 సంవత్సరాల క్రితమే నిర్మించారని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, దేవాలయ నిర్మాణంలో 58 శివలింగాలు ప్రధాన గర్భగుడి చుట్టూ నిర్మించబడ్డాయంటండి. ఇవి ఆలయంలో ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తాయన్నమాట. మొత్తం ఈ గుడి చుట్టూ శిల్ప సంపద అయితే చాలా ఉంటుందన్నమాట.
అసలు ఈ ఆలయం ఏంటండి, పల్లవుల రాజు మహాశివుని పిలవడం గురించే నిర్మించారంట. ఆయన పేరు వచ్చి రాజసింహన్ అని చెప్పి చెప్తారనమాట. ఇక్కడ కైలాసనాథర్ అంటే కైలాసపతి అని అర్థం అంట, అంటే పరమశివుడు అని పిలిచినట్టుగా. తర్వాత ఈ ఆలయం చుట్టూ గృహాలు ఉంటాయన్నమాట. గృహాల ఆకారంలో ఉన్న జ్ఞానం చేసుకునే గదులు ఉంటాయన్నమాట. అంటే పల్లవుల రాజులంట ఇది జ్ఞానానికి ఉపయోగించుకునేవారంటండి దీన్ని. ఇక్కడ ప్రత్యేక గర్భగుడి శివలింగం ఉంటుందన్నమాట. గర్భగుడిలో చిన్న ప్రవేశ ద్వారం ఉంటుంది, అది చాలా చిన్నదనమాట. ఇక్కడ మనం మోక్ష మార్గంకి వెళ్తాం కదా, దానికన్నా చిన్న మార్గం అనమాట. దానిలోంచి దూరం వెళ్ళి అయితే ప్రదక్షిణాలు చేస్తారనమాట. మేము కూడా దాని ఎక్స్పీరియన్స్ అయితే చేసాము. చాలా చిన్నగా ఉంది. ఆ వీడియో కూడా చిన్న క్లిప్పింగ్ ఉంది, మీకు నేను షేర్ చేస్తాను చివరిలో. ఈ ఆలయం వెనక భాగంలోనండి త్రిశూలం, నంది వంటి ప్రత్యేక ఇదిగో ఇదేనండి గర్భగుడిలోకి వెళ్ళడానికి చిన్న ప్రవేశ మార్గం ఉందని చెప్పాను కదా, ఇదే అనమాట అది. దీనిలోంచి మా స్నేహితులు మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఈ కాంచీపురంలో అంటండి మొత్తం 2600 పైగా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో అన్నిటినీ మనం ఒక వీడియోలో నేను కవర్ చేయలేను. మేమైతే పర్టికులర్గా 12 దేవాలయాలు అయితే చేసాము. దాంట్లో రెండు ఆలయాలు మాత్రమే చాలా ఎక్కువ లెంత్ వీడియో వచ్చిందనమాట. మిగతా బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్తానండి, కొంచెం మీరు నాకు సహకరించండి. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చేస్తారు. ఈ కాంచీపురం అంటండి హిందూ దేవాలయాలకి ముఖ్య ప్రసిద్ధి అంటండి. ఇక్కడ దగ్గర దగ్గర 2600 టెంపుల్స్ ఉన్నాయంట. దాంట్లో ముఖ్యంగా మేము 12 చూసాము. అవి ఏంటంటే శ్రీ కైలాసనాథ టెంపుల్ గురించి చెప్పాను కదండి, అది కాంచీపురంలో అప్పుడే మనం ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. దాని తర్వాత ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్. ఈ ఏకాంబరేశ్వర ఆలయం అంటండి పంచభూతలింగాలు అంటారు కదా, దాంట్లో పృథ్వీలింగం అని చెప్తారనమాట. అదే ఈ ఆలయంలో 3500 సంవత్సరాల క్రితం మామిడి చెట్టు కూడా ఇక్కడ ఉందండి. అలాగే 1000 స్తంభాల మండపం కూడా కలిగి ఉందన్నమాట. సో ఇక్కడ విజయనగర రాజులు ఉంటారు కదా, వాళ్ళు బాగా డెవలప్ చేశారని చెప్పి ప్రసిద్ధి చెందింది ఇక్కడ. ఈ ఆలయం తర్వాత మేము కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. కామాక్షి అమ్మవారి టెంపుల్ అంటే ఏమీ కాదండి, మన పార్వతీదేవిని ఇట్లా కొలుస్తారన్నమాట. మన మాతా కామాక్షి అమ్మవారు ఎక్కడ కూడా నించున్నట్టుగా మన విగ్రహాలను చూడడం. ఇక ఎందుకంటే ఇక్కడ ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెప్పేసి ప్రసిద్ధి చెందింది అనమాట ఈ ప్లేసు. దాని తర్వాత వరదరాజ పెరుమాళ ఆలయం ఒకటి చూసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఉలగండ పెరుమాళ ఆలయం ఒకటి చూసామండి. ఇక్కడ 35 అడుగుల త్రివిక్రవతారంలో ప్రతిబింబిస్తారన్నమాట విష్ణుమూర్తి. నెక్స్ట్ దీపప్రకాశ పెరుమాళ ఆలయం ఒకటి చూసామన్నమాట అండి. ఇంకా చాలా ఆలయాలు అయితే చూసామన్నమాట. సో వీడియో చాలా లెంది అయిపోతుందని చెప్పేసి నేను ఇక్కడితో ముగిస్తున్నాను. సో కంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన క్షేత్రాలు ఖచ్చితంగా చూడండి. కంచిలో చాలా టెంపుల్స్ ఉంటాయి, కానీ ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒక 1 వీక్ అట్లా స్పెండ్ చేయగలిగితే చాలా మంచి అనుభూతి మనకు కలుగుతుంది అనమాట.
కాంచీపురంలో ఉన్న టెంపుల్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు మంచిగా అనిపిస్తే కనుక కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ని కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి ఏమైనా మీరు నాకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కనుక మన కామెంట్ బాక్స్లో కొంచెం సజెషన్స్ కూడా ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you very much friends. Next వీడియోతో మీ ముందుకు వస్తాను.